హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ మంచి టేస్టీ టేస్టీ pithiki pappu rice, అదే అనపగింజల రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. మొదటిగా స్టవ్ ఆన్ చేసుకొని మీరు ఏ బౌల్లో అయితే మీరు రైస్ చేయాలనుకుంటున్నారో ఆ బౌల్ పెట్టుకొని, మీరు కావాలంటే రైస్ కుక్కర్ అయినా పెట్టుకోవచ్చు. హీట్ అయ్యాక ఇందులోకి తగినంత ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు, అదేవిధంగా టూ స్పూన్స్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేగాక పొడువుగా అంటే పెద్ద సైజు ఆనియన్ పొడవుగా అటు ముక్కలుగా కట్ చేసుకొని అందులోకి వేసుకోండి. అలాగే ఫైవ్ టు సిక్స్ పచ్చిమిర్చి, అంటే మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇవి బాగా కారంగా ఉన్నాయి, సో నేను ఫైవ్ వరకు వేసాను. Onions light grown golden colour వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మనము pithiki pappu ఇలా ఈ విధంగా పీల్ చేసి పెట్టుకున్నాం కదా, వీటి అన్నిటిని వేసుకొని ఇందులో ఒక టూ మినిట్స్ వరకు ఆయిల్లోనే మనము వేయించుకుందాము. అప్పుడు కాస్త టేస్ట్ బాగుంటుంది, అదేవిధంగా లైట్గా కూడా వేగుతాయి. ఇవి వేయించుకుంటున్నప్పుడే మనము ఒక స్పూను సాల్ట్ మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు, మీ క్వాంటిటీని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో నేను వేసాను. వేసిన తర్వాత కొద్దిగా పుదీనా కూడా వేసి లైట్గా వేయించుకోవాలి. ఇవి వేగాక నేను basmati rice one and half glass తీసుకున్నాను. నేను ఇక్కడైతే ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేస్తున్నాను. నేను pithiki pappu almost more than one glass ఉన్నాయి, అందుకోసం నేను ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేయడం వల్ల రైసు అదేవిధంగా pithiki pappu రెండు ఈక్వల్గా ఉడుకుతాయి. సో మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము సాల్ట్ చెక్ చేసుకోండి, అవసరమైతే సాల్ట్ వేసుకోండి. ఈ విధంగా మూత మూసి పెట్టుకునేసి మనకు మనం వేసిన ఎసురు మరిగేంత వరకు మనం మూత పెట్టి ఉడికించుకుందాము. ఇలా ఉడికించుకోవడం వల్ల మనకు రైస్ అదేవిధంగా pithiki pappu త్వరగా కూడా ఉడుకుతుంది. మనకి హాట్ వాటర్లో వేయడం వల్ల టైం కూడా సేవ్ అవుతుందండి. అందుకోసమే నేను ఇంకా చూడండి ఈ స్టేజ్ ఉడికేంత వరకు మూత పెట్టాను. మూత తీసి ఇప్పుడు నేను బాస్మతి రైస్ ఒక హాఫ్ అన్ అవర్ పైన నానబెట్టాను. సో మీ టైం బట్టి మీరు నానబెట్టుకోవచ్చు. నానబెట్టిన బాస్మతి రైస్ని మొత్తం వాటర్ తీసేసి ఓన్లీ రైస్ మాత్రమే ఇందులోకి వేస్తున్నాను. ఈ రైస్ మొత్తం అంతా ఒకసారి వేసిన తర్వాత ఒకసారి గరిటె తీసుకొని బియ్యం విరగకుండా కలుపుకోవాలి. సో ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని ఇందులోకి వేసేసి మరొకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత స్టీల్ గిన్నెలో చేస్తున్నాను కదా, సో మనము కింద అడుగంటకుండా ఉండడానికి మనం ఇంతకుముందు రైస్ కుక్కర్స్ వాడేవాళ్ళము, ప్రజెంట్ నేను వాడట్లేదు. సో వాటిలో ప్లేట్స్ వస్తాయి కదా హోల్స్వి, సో నాది పడేయకుండా సో ఈ విధంగా స్టవ్ మీద పెట్టి దాని మీద మనం ఉడికిస్తున్న రైస్ గిన్నెను పెడతాను. సో అలా పెట్టడం వల్ల హీట్ స్లోగా వస్తుంది, పైగా మనకి గిన్నె కూడా మాడకుండా ఉంటుంది. సో అందుకోసం నేనైతే ఇలా యూజ్ చేస్తాను. సో మరియు మూత పెట్టి మరి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికిస్తే మనకు అన్నీ ఈవెన్గా ఉడుకుతాయి అన్నమాట. ఉడికిన తర్వాత మీరు చెక్ చేసుకోవచ్చు. మరొకసారి కొత్తిమీరను కూడా వేసుకొనేసి ఇది చూడండి, ఇక్కడైతే రైస్ పొడి పొడిలాడుతుంది. అదేవిధంగా మీరు పితికి పప్పును కూడా చెక్ చేసుకున్నట్లయితే నీట్గా అంటే బాగా మెత్తగా కూడా ఉడికిపోయిందండి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అనపకాయల సీజన్ కూడా స్టార్ట్ అవబోతుంది. సో ఈ రెసిపీ అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ మీ పిల్లలకు కూడా మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అండ్ హాట్ హాట్గా తినండి. అండ్ దీనికి వచ్చి కాంబినేషన్ రైతా కానీ ఏదైనా కర్రీ కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. Thanks for watching అండి.